హాయ్ అండి, సురేఖ యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఇవాళ నేను చేసేది చిల్లుగారి నాటుకోడి కూరనండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే సాల్ట్ అండి, కారం, గరం మసాలా, ధనియాల పొడి, వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేసి కచ్చాపచ్చిగా పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఈ నాటుకోడిలో పసుపు ఉప్పు వేసుకుని కారం వేసుకుని ఉడకబెట్టుకుని అయితే ఉంచుకున్నానండి. ఇప్పుడు అయితే కూరను అయితే రెడీ చేసుకుందామండి. ఇంకా పొయ్యి మీద అయితే గిన్నెను పెట్టుకున్నాను, ఆయిల్ని కూడా వేసేసుకున్నానండి నేను ముందే. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ముందుగానే పెట్టేసుకున్నానండి. దీంట్లో మనం ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకున్నాము.
ఉల్లిపాయ గొజ్జు అయితే వేగిపోయిందండి. దీంట్లో మనం ఇప్పుడు ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకోవాలండి. మనం కారం ఎంత తింటే అంతండి. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి.
మగ్గిన దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ మసాలాని బాగా ఉల్లి వాసన లేకుండా దీన్ని మగ్గించుకోవాలి, ఉడకబెట్టుకోవాలండి కాసేపు. ఇదిగోండి మసాలా గొజ్జులు అయితే ఇలా ఉడకాలండి. ఉడికిన దాంట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మన మసాలా గొజ్జు అయితే ఉడికిపోయిందండి. దీంట్లో ఇప్పుడు చికెన్ ముక్కలను వేసేసుకుందాము. అండి అన్నీ వేసాక మన కర్రీ అయితే ఇలా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు ఇది నాటుకోడి కాబట్టి కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడకబెట్టుకుందామండి. ఇంకో చిన్న గుడ్లు, ఇంకో గుడ్లు, గుడ్లు సేరువ అన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని ఒకసారి మళ్ళీ ఉడకబెట్టుకుందాము. ఉడికాక అయితే ఆఫ్ చేసుకోవాలి. మన కూర అయితే కొత్త కొత్త ఉడుకుతుంది కదండి. ఇదిగో గుడ్లు, గుడ్లు చేరువ అవుతాయి. ఇదిగోండి ఇప్పుడే స్మెల్ అవుతే అద్దరు కొట్టేస్తుంది, చాలా బాగుందండి. కాసేపు ఉంటే ఇంకా దించేసుకోవచ్చు. ఇది గారెలో కాబట్టి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి. రైస్లో అయితే థిక్గా ఉన్నా పర్వాలేదు, కానీ గారెలోకి మాత్రం ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదండి. కొంచెంసేపు ఒక 5 నిమిషాలు ఆగి ఆఫ్ చేసుకోవటం ఇంకా.
ఇదిగోండి చిల్లిగారెలు వేస్తున్నాను. ఆల్మోస్ట్ చాలా మటుకు అయిపోయినాయి. ఈ లాస్ట్ వాయ ఇది వేస్తే అయిపోయినట్టే. మన కర్రీ కూడా లాస్ట్కి వచ్చేసిందండి. ఇంకా దీన్ని కూడా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా కట్టేసుకోవటమేనండి. ఇంకా
మన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుందాము. ముక్కలు, గుడ్లు, గ్రేవీ కొంచెం తీసేసుకునండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకునండి, గారెలతో సర్వ్ చేసేసుకుందామండి. ఈరోజు మా టిఫిన్ అయితే చిల్లిగారి కోడికూర అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.